డాడీ డాడీ రసం పండు వస్తుంది, బాబులు కొనియవా?
బాంబులు కొని అన్నారు. ఏమేం బాంబులు కావాలరా?
పట్టీలు.
చిట్టు పట్టీలు అంటే
చిన్న చిన్న బాబులు, చిన్న చిన్న బాబులు. పెద్దనాన్న పెద్దనాన్న దసరా పండుగ వస్తుంది కదా, నాకు బాంబులు కొనియవా?
ఏమేమి కొనుక్కుంటారు?
తొక్క బాంబులు రెండు ప్యాకెట్లు అంతే.
రెండు చాలా నీకు? నీకు నాని ఏమేం చెప్పినావు దగ్గర? చిట్టు పట్టీలా?
పెద్దనాన్న పెద్దనాన్న దసరా పండుగ వస్తుంది కదా, నాకు రెండు ప్యాకెట్లు తోక బాంబులు కొని మంచి.
సరే ఇక్కడ కూర్చో. తోక బాంబులు, ఇంకా చిచ్చు క్యాట్ బాంబులు, ఇంకా
ఇదంతే క్యాట్ బాంబులు, చిటు చిటుపట్లు.
చిట్టుపట్లు అంటే ఏంటిరా? ఇది చిట్టుపట్లు అంటుంది, నువ్వు చిట్టుపట్లు అంటాను.
చిట్టుపట్లు అంటే ఇంకో కర్ణాలు ఉంటాయి, అవి ఇట్లా వెళ్తే ఇట్లా టుప్ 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 అని ఇట్లా కింద సుర్రు అని తిరుగుతుంది.
కర్మాలో వెలవాలనా ఈడ వెలవాలనా?
ఈయనవే
ఈయన వెలుసుకోవచ్చా? అప్పుడు మొన్న గాళ్ళు
కానీ ఎక్కువ పైసలు అవుతాయి అద్దు అవి.
ఎంత అవుతాయిరా?
ఒక కి ఒక ప్యాకెట్కి వంద.
వందనారా? నీ ఎంత అవుతాయిరా?
రెండు ప్యాకెట్లకు వంద.
నీరా
పది రూపాయలు.
టెన్ రూపాయలు అయితే. ఓకే ఓకే, అంతేగా. నీకు ఒక క్యాట్ బాంబులేనా? ఇక మళ్ళీ తర్వాత ఏం అడగద్దు.
ఏం అడిగా నాయా తోక బాంబులు రెండు ప్యాకెట్లు అంతే.
నువ్వురా?
అంతే.
నువ్వు బొమ్మ తీసుకొస్తా మరి తోక బొమ్మలది. మరి ఇన్ని పైసలకు షూరిటీ ఇవ్వాలరా? మరి కాగితాలు రాసుకొస్తారా మరి? నువ్వు రాసుకొస్తావారా నువ్వు? సరే రాసుకొని రాపోరు, మంచిగా రాయాలి మరి కాగితాలు, సంతకం పెట్టుకొని రారి. వెళ్ళండి.
సరే.
ఏం కాగితాలు రాసుకొస్తారో ఏమో, చదువుతో తెలుస్తుంది నాకు.
డాడీ
అవును కాగితం రాసుకొచ్చినావారా? అబ్బా, నీకు కాగితం రాసు ఎవరు నేర్పిర్రా నీకు?
మమ్మీ
మమ్మీ నేర్పిందా లేదా నువ్వే రాసుకొచ్చినావా? నువ్వే రాసినావారా? వి శివాన్షి రెడ్డి, నాన్న నాకు ఒక పది రూపాయలు.
ఏ పీసీ కాదా వీరేం లాగిచ్చే.
ఓకే, పది రూపాయలు బాధలు నాకు రెండు జాబు వచ్చినాక ఇస్తా. అబ్బా జాబ్ వచ్చినాక ఇస్తావారా? ఓకే వెరీ గుడ్, నీకు డన్, పది రూపాయలు శాంక్షన్. రాసుకొచ్చినావారా? అమ్మో నువ్వు కూడా. అరే నువ్వు చిన్నగా ఉన్నది కాగితం.
సింపుల్గా రాస్తుంది, మెల్లిగా అయిపోతుంది.
అంతేనా? అగో ఏందిరా ఈ కాగితం? ఇది ఏంటిదిరా?
దొంగ బాంబు
తొక్క తొక్క బొమ్మని తొక్క బొమ్మ ఫోటో పెట్టినావా? ఇది రెండా?
రెండు.
రెండు ప్యాకెట్లు వంద రూపాయలు. ఇది వి రోహిత్ రెడ్డి సంతకం. అబ్బా నీ చిన్నగా మంచిగా సింపుల్గా ఉందిరా నీది. ఓకే డన్. ఓకేరా నీకు వంద రూపాయలు శాంక్షన్. అగో సరిగా నువ్వు కూడా రాసుకొచ్చినావా? అట కూర్చో. వీడేం రాసిండు? షటభరతం బాగానే రాసినావు గారా నువ్వు.
ఓకే. వి అన్విత్ రెడ్డి, పేద నాన్నకు నాకు వంద రూపాయలు బాధలు ఇస్తావా? నేను జాబ్ వచ్చినాక ఇస్తాను. ఇదేంటిదిరా?
సంతకం.
సంతకం. ఓకే. అరే, ఎక్కడ నేర్చుకున్నారు నువ్వు?
నేను మా డాడీ అత్తడు చూడు, అప్పుడు నేర్చుకున్నా.
మీ డాడీ ఏం చేస్తారా?
అది బ్యాంక్లో పని చేస్తాడు, మస్తు పైసలు వస్తాయి.
నువ్వు కాగితాలు రాయడానికి మంచి పని చేస్తావురా. కాకపోతే నీది మంచిగా ఉన్నదిరా, చిన్నగా సింపుల్గా. నీదేదిరా నాన్న?
అన్ని.
ఓకే, మీ అందరికీ వంద వంద ten rupees, two ten rupees పట్టుకొని వస్తా. ఓకేనా? బాంబులు కొనుక్కొచ్చుకోరు. ఓకేనా? Okay
Thank you thank you thank you daddy.
okay Okay ఓకే.
Thank you పెద్దనాన్న. చేయండి.
గట్టిగా చెప్పురా నాన్న.
ఎందుకంట like subscribe like subscribe గంట కొట్టండి, షేర్ చేసి గంట కొట్టండి.
Okay done.
Done done. ఓకేనా? మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంట.
ఓకే.